ప్రభుత్వం చెప్తున్న కళ్ళబొల్లి కబుర్లన్నీ కూడా తప్పు. నేను ప్రభుత్వంలో ఇరవై ఆరు సంవత్సరాలున్న ప్రభుత్వంలో ముఖ్యమంత్రి తలుసుకుంటే ఒక గంటలోనే చీఫ్ సెక్రటరీ పోస్టుల లెక్క తీసుకొచ్చి ముందర పెడతారు. అక్కడి నుంచి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక లెటరు, ఒక మెమో, ఒక జీవో తీసి ఫైనాన్స్ క్లియరెన్స్ తీసుకొని ఒక జీవో తీసి పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఇస్తే అడిషనల్ నోటిఫికేషన్ రెండు నిమిషాలలో వస్తుంది. ప్రభుత్వం చెప్తున్న న్యాయపరమైన చిక్కులన్నీ కూడా కేవలం కళ్ళబొల్లి కబుర్లు మాత్రమే. వన్ is to hundred ఈజీగా చేయొచ్చు. అక్కడ పక్కన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా చేయొచ్చు. ఏం అడ్డం వస్తున్నది రేవంత్ రెడ్డి గారికి? ఇవాళ డిఎస్సి పోస్టులు పెంచడంలో ఏం అడ్డం వస్తున్నది? ఆనాడు ఐదు వేల పోస్టులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే అది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అన్న రేవంత్ రెడ్డి గారు ఈరోజు కేవలం ఐదు వేల పోస్టులు మాత్రమే కలిపి పదకొండు వేల పోస్టులు ఇచ్చి ఇది మెగా డిఎస్సి అంటున్నారు. ఇంకా ఇరవై వేల పోస్టులు ఇవ్వాలి. మరి ఇరవై వేల పోస్టులు ఎందుకు ఇవ్వడం లేదు? డిఎస్సి పరిస్థితి అట్లనే ఉన్నది. అదేవిధంగా జీవో నలభై ఆరు, ఆరు నెలలైంది జీవో నలభై ఆరు మీద కమిటీ వేసి ఇంతవరకు అతి లేదు గతి లేదు. సూపర్ న్యూమరరీ పోస్టులు క్రియేట్ చేస్తారా, లేకపోతే వేకెంట్గా ఉన్న పోలీసు పోస్టులను ఈ జీవో నలభై ఆరు బాధితుల ద్వారా ఫిలప్ చేస్తారా అనేది ప్రభుత్వం చెప్పడం లేదు. కేవలం ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ నుంచి తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్కు ఒక చిన్న ఎగ్జామ్షన్ తీసుకుంటే తొలగిపోయే ఈ సమస్యను ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి గారు ఆ ఫైలు ముట్టుకుంటలేరు. మీరు అర్థం చేసుకోండి మిత్రులారా. అదేవిధంగా నూట నలభై మంది కానిస్టేబుల్ అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారు. వాళ్లకు కనీసం కనీసం ట్రైనింగ్ ఇవ్వమంటే పోలీస్ అధికారులు గవర్నమెంట్ నుంచి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు తీసుకురండి, అప్పుడే మేము ట్రైనింగ్ ఇస్తామని అంటున్నారంటే ఈ ప్రభుత్వం ఉన్నదా ఊడిందా అనేది అసలు అర్థం కావడం లేదు. ఇలా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడంలో చేపిస్తున్న శ్రద్ధ మోతీలాల్ నాయక్ మన బిడ్డ, నిరుద్యోగ బిడ్డ ప్రాణాలను కాపాడే దాంట్లో చూపిస్తలేరు మిత్రులారా. ఇది వాస్తవం. జీవన్ రెడ్డి రాజీనామా చేస్తా అంటే ఐదు మంది మినిస్టర్లు ఆయన ఇంటికి పోయినరు. ఇవాళ ఒక్క ఎమ్మెల్యే కూడా ఈ బిడ్డ కోసం రాలేదు. ఇవాళ వాళ్ళు అధికారంలోకి ఎట్లా వచ్చిండ్రు? మనం అందరం కష్టపడితే వచ్చిండ్రు. మనం అందరం కూడా బస్సులు వేసుకొని ఊర్లలోకి పోతే అప్పుడు వచ్చిండ్రు. అందుకొరకే మిత్రులారా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు చేసే ఏ పోరాటానికైనా కూడా అన్ని పార్టీలు కూడా మీ వెనుక నడిచే.